తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్స్ పై కీలక నిర్ణయం తీసుకున్నారు స్పీకర్. అనర్హత పిటిషన్స్ ని తోసిపుచ్చారు. పార్టీ మారినట్లుగా ఆధారాలు లేవని తేల్చేశారు. ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై సుప్రీంకోర్టులో 19న విచారణ జరగబోతోంది. ఐదుగురు ఎమ్మెల్యేలకు క్లీన్ చిట్ ఇచ్చారు స్పీకర్. ఐదుగురు ఎమ్మెల్యేలపై ఆరోపణలను తోసిపుచ్చారు స్పీకర్. అరికపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్లకు ఊరట దొరికింది. ఇక ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్స్ పై స్పీకర్ నిర్ణయం తీసుకున్నారు. అరికపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, కృష్ణమోహన్, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్లకు వ్యతిరేకంగా brs వేసిన పిటిషన్స్ ని తిరస్కరించారు స్పీకర్ గడ్డం ప్రసాద్. ఎమ్మెల్యేలు పార్టీ మారినట్లుగా ఎటువంటి ఆధారాలు లేవని స్పష్టం చేశారు. రేపటితో సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముగియబోతున్న నేపథ్యంలో 8 మంది ఎమ్మెల్యేలను విడతల వారీగా విచారించిన స్పీకర్ ప్రసాద్ చివరకు తన నిర్ణయాన్ని ప్రకటించారు. పార్టీ మారలేదని, brs లోనే ఉన్నామని ఐదుగురు ఎమ్మెల్యేలు స్పీకర్ ముందు వాదన వినిపించారు. అభివృద్ధి కోసమే సీఎంను కలిశామని, ఏ పార్టీ కండువా కప్పుకోలేదంటూ చెప్పుకొచ్చారు. దీంతో ఎమ్మెల్యేల వివరణపై స్పీకర్ సంతృప్తి చెంది brs పిటిషన్స్ ని తిరస్కరించారు. మరొక వైపు స్పీకర్ నోటీసులకు కడియం, దానం, పోచారం మరింత సమయం కావాలని కోరారు. దీంతో ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో మాత్రం ఇంకా స్పీకర్ నిర్ణయం పెండింగ్ లో కనిపిస్తోంది. ఈ ఐదుగురిపై అనర్హత పిటిషన్ వేసిన brs ఎమ్మెల్యేలు సైతం తమ వాదన వినిపించారు. తమ దగ్గర ఉన్న ఆధారాల్ని స్పీకర్ కి సమర్పించడం కూడా జరిగింది. అయితే అనర్హత వేటు వెయ్యాల్సిందేనని స్పీకర్ ని కోరారు. స్పీకర్ క్లీన్ చిట్ ఇవ్వడంతో ఎల్లుండి తామంతా సుప్రీంకోర్టుకు brs తమ దగ్గరున్న ఆధారాలన్నీ కూడా తీసుకువెళ్లి సమర్పించే అవకాశం కనిపిస్తోంది. ఎల్లుండి ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంలో విచారణ జరగబోతూ ఉండడంతో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుంది అన్నది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. మా ప్రతినిధులు అశోక్, పెద్దీష్, ఎలేందర్ ఈ ముగ్గురు కూడా సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన ఫుల్ అప్డేట్స్ ఇవ్వడానికి ఏ పార్టీ నేతలు ఏమంటున్నారు అనేది చెప్పడానికి ప్రస్తుతం అశోక్ దగ్గరికి వెళదాం. అశోక్, స్పీకర్ డెసిషన్ కి సంబంధించి తుది తీర్పు కాపీ అసలు ఎప్పుడొచ్చే అవకాశం ఉంది? అలాగే brs ఎమ్మెల్యేలు ఆరోపిస్తుంది ఏంటంటే తమకు ఒక పేరా మాత్రమే రివీల్ చేశారు, అందులో కేవలం వీళ్ళు శాసనసభ్యులుగా కొనసాగుతారు అన్న మాట ఉంది తప్ప పూర్తి తీర్పు ఏమిటి అనేది మాకు ఇవ్వడం లేదు అని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఎప్పుడొచ్చే అవకాశం ఉంది తుది తీర్పు కాపీ?
రైట్, దానికి సంబంధించినటువంటి క్లారిటీ లేదు. కానీ దీనికి సంబంధించిన కాపీ ఏదైతే ఉందో తీర్పుకు సంబంధించినటువంటి కాపీని వెబ్సైట్లో ఉంచుతామని చెప్పి ఒక వాదన అయితే వినిపిస్తుంది. స్పీకర్కి సంబంధించినటువంటి అధికారులు కూడా, అసెంబ్లీకి సంబంధించినటువంటి అధికారులు కూడా అదే చెప్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ముందుగానే ఈ ఏదైతే ఈ తీర్పు ఉంటుందో ఆ తీర్పుని బయట బహిరంగంగా కాకుండా ఆ వెబ్సైట్లో ఉంచుతామని చెప్పారు. బట్ ఏదైతే ప్రజాకోర్టు అని చెప్పి చెప్పడం జరిగిందో, సారీ వీళ్ళకి సంబంధించినటువంటి పక్షంలోనే మాట్లాడతామని చెప్పిన నేపథ్యంలో వాళ్ళని అటు ఇటు కూర్చోబెట్టి ఆ తీర్పును వెలువడించారు. కేవలం కొన్ని దాంట్లో ఉన్నటువంటి తీర్పు ప్రొసీడింగ్స్లో ఉన్నటువంటి కొన్ని పేరాస్ మాత్రమే మాట్లాడడం జరిగింది. మిగతా డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో దాన్ని బట్టి ముందుకెళ్తామని చెప్పిన నేపథ్యంలో వాటన్నిటికి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఎదురు చూస్తున్నామని చెప్పి ఇందాక brs ఎమ్మెల్యేలు ఎవరైతే ఆరోపణలు చేశారో ఆ ఆరోపణలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడుతూ కూడా చెప్పడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు అన్న వాదన కూడా వాళ్ళు వినిపిస్తున్నారు. బట్ కొద్దిసేపట్లోనే దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే వెబ్సైట్లో పెట్టే అవకాశం కనిపిస్తుంది. అసెంబ్లీకి సంబంధించినటువంటి వెబ్సైట్లో పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఏదైతే తీర్పు కొనసాగుతుందో ఆ తీర్పు కొనసాగుతున్న నేపథ్యంలోనే కింద ఒక స్క్రోలింగ్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. ఏదైతే brs కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి పిటిషన్ని రద్దు చేస్తున్నామని కూడా ఒక స్క్రోలింగ్ లాగా పెట్టడం జరిగింది. కానీ మిగతా కాపీ అయితే ఎక్కడ కూడా ప్రజెంట్ చేయలేదు. బట్ ఆ కాపీ కోసమే అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. స్పీకర్ ఎలాంటి అంశాలు తీసుకున్నాడు, ఏ విధమైన అంశాన్ని పరిగణలోకి తీసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది, గతంలో ఉన్నటువంటి కేసుల్ని ఆధారంగా తీసుకొని ఈ తీర్పులు ఇచ్చాడా, లేకపోతే ఇంకేమైనా విషయాలు కొత్తగా చేర్చడం జరిగిందా, లేకపోతే వాదనలు విన్న తర్వాత ఆ వాదనలకు ఏకీభవించి ఈ నిర్ణయం తీసుకున్నాడా, ఎలాంటి డెసిషన్ తీసుకున్నాడు, ఎందుకు అలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చిందన్న వాదన అయితే తీర్పు కాపీలోనే ఉంటుంది. ఆ కాపీలో చూసిన తర్వాత ముందుకెళ్తామని చెప్తున్నారు. డేట్ కూడా దగ్గర పడుతుంది. 19th రోజు అటు సుప్రీంకోర్టులో కూడా వాదన ఉన్న నేపథ్యంలో అంతకన్నా ముందే ఈ కాపీ కూడా కావాలని చెప్పి కూడా అటు brs ఎమ్మెల్యేలు కూడా కోరుతున్న పరిస్థితి మనం ఇందాక మీడియా పాయింట్లో మాట్లాడుతున్నప్పుడు కూడా చూసాం. ఇప్పటికీ 10 మంది ఎమ్మెల్యేల్లో ఐదుగురికి సంబంధించినటువంటి వాదన అయితే పూర్తయింది. ఐదుగురికి సంబంధించినటువంటి క్లీన్ చిట్ కూడా ఇవ్వడం జరిగింది. మిగతా ఐదుగురికి సంబంధించిన దానిపైన కూడా సస్పెన్స్ కొనసాగుతుంది. బట్ డేట్ 19th ఉన్న నేపథ్యంలో ఈ 2 రోజుల్లోనే ప్రకటిస్తారా లేకపోతే ఇంకా కూడా టైం తీసుకుంటారా మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. బట్ ఇక్కడ జరుగుతున్నటువంటి చర్చ ప్రకారం అయితే ఇంకా ముగ్గురు ఎమ్మెల్యేలు కాలె యాదయ్య, అలాగే సంజయ్ కావచ్చు, పోచారం శ్రీనివాసరెడ్డికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో, తీర్పు ఏదైతే ఉందో అది కూడా రేపు ప్రకటిస్తారన్న వాదన అయితే వినిపిస్తుంది. బట్ అది క్లారిటీ అయితే లేదు. ఇంకా స్పీకర్ ఆఫీస్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే రాలేదు. మరి రేపు మార్నింగ్ దాని గురించి చెప్పే అవకాశం మనకు కనిపిస్తుంది. ఆ తీర్పు వచ్చిన తర్వాత మిగతా ఇద్దరు ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కడియం శ్రీహరికి అయితే సస్పెన్స్ అయితే మొదటి నుంచి కొనసాగుతుంది. వాళ్ళకి సంబంధించినటువంటి విచారణ అయితే ఇంతవరకు జరగలేదు. కేవలం నోటీసులు ఇవ్వడం, దానికి వాళ్ళు రిప్లై టైం కావాలని ఇవ్వడం మాత్రమే జరిగింది. కాబట్టి మరి దాని విషయంలో ఏ విధంగా స్పీకర్ నిర్ణయం తీసుకుంటాడు, కోర్టు వీళ్ళు వెళ్తారన్న నేపథ్యంలో ఈ తీర్పుకు సంబంధించి వీళ్ళు హైకోర్టుకు వెళ్తారు. ఇప్పుడు ఇచ్చినటువంటి స్పీకర్ ఇచ్చినటువంటి తీర్పుని కాలం ఏదైతే కాపీ తీసుకున్న తర్వాత హైకోర్టుకు వెళ్తామని చెప్తున్నారు. బట్ ఏదైతే సుప్రీంకోర్టులో ఉందో మొత్తం ఎమ్మెల్యేలకు సంబంధించిన ఒక డెసిషన్ తీసుకోవాలని చెప్పిన నేపథ్యంలో మరి ఈ మిగతా ఐదుగురికి సంబంధించినటువంటి డెసిషన్ ఏ విధంగా ఉండబోతుంది మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. మిగతా ఆ ఇద్దరు ఎమ్మెల్యేల దానిపైన మాత్రం సస్పెన్స్ అయితే అలాగే కొనసాగుతుంది మాత్రం చెప్పొచ్చు.
అయితే వీళ్ళు మరింత సమయం కావాలి అని కోరడానికి రీజన్ ఏమైనా కనిపిస్తోందా అశోక్?
మొదటి నుంచి దానికి సంబంధించిన రీజన్స్ అయితే ఏం కనిపించట్లేదు. కేవలం మాకు ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారో ఆ ఆరోపణలకు సంబంధించి ఎదుర్కోవడానికి, వాదనలు వినిపించడానికి మా దగ్గర సరైన సమయం కావాలి. ఒకసారి ఎన్నికలు అని చెప్పడం జరిగింది, మరొకసారి ఇన్సైడ్ కార్యక్రమాలు ఉండడం కావచ్చు, మాకు కొంత టైం కావాలని చెప్పి కూడా ఏదో ఒక రీజన్ చెప్తూ వాళ్ళు ఒక సమయాన్ని గడిపించిన పరిస్థితి మనకు కనిపించింది. కానీ అటు గాంధీ భవన్ దగ్గర నుంచి కావచ్చు, జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఎలక్షన్స్కి వెళ్తారు, దాంట్లో భయపడాల్సిన అవసరం లేదు అని అటు గాంధీ భవన్ నుంచి చెప్పడం కావచ్చు, పీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడడం కావచ్చు, అలాగే అటు దానం నాగేందర్ కూడా మాట్లాడిన నేపథ్యంలో ఈ విచారణ కొనసాగ ముందుకే ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారన్న వాదన కూడా బయటకు వచ్చిన నేపథ్యం మనం చూసాం. ఎందుకంటే ఆ విచారణ కొనసాగడం బలంగా సాక్ష్యాలు కనిపిస్తున్నాయి. అటు దానం నాగేందర్ డైరెక్ట్గా చేతి గుర్తుతోని పోటీ చేయడం కావచ్చు, కడియం శ్రీహరి తన కూతురు విషయంలో మిగతా సభల విషయంలో కూడా పార్టిసిపేట్ చేయడం కావచ్చు, డైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పిన నేపథ్యంలో అవన్నీ వీడియో క్లిప్స్ బలంగా అటు brs వినిపించే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా నిర్ణయం తీసుకుందామా, విచారణకి వెళ్దామా లేదా అన్న కొంత టైం గ్యాప్ని కూడా అటు ఇటు చూసినట్టుగా తెలుస్తుంది. ఇన్ఫాక్ట్ దానం నాగేందర్ ఢిల్లీకి వెళ్ళి తమకు సంబంధించినటువంటి న్యాయవాదులు కావచ్చు, మిగతా తమకు సంబంధించినటువంటి శ్రేయభిలాషులతో కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. సో దాని తర్వాత నిర్ణయం తీసుకుందాం అన్న ఒక వాదన అయితే అటు దానం నాగేందర్ నుంచి కావచ్చు, కడియం శ్రీహరి నుంచి కావచ్చు కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ అటు brs నుంచి కూడా అనేక ఆరోపణలు వచ్చాయి. వీళ్ళిద్దరికీ సంబంధించిన దానిపైన ఖచ్చితంగా వేటు పడుతుంది, అందుకని చెప్పి భయపడుతున్నారని చెప్పిన నేపథ్యం కావచ్చు. వీటన్నిటిని ఎదుర్కోవడానికి కొంత టైం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. మరి ఆ టైం ఇప్పుడు సుప్రీంకోర్టులో టైం దగ్గర పడుతున్న నేపథ్యంలో దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? ఆ విచారణకి హాజరవుతారా? ప్రొసీడింగ్స్ మొదటి నుంచి కూడా ముందుకెళ్తారా? లేకపోతే ఏదైనా వాళ్ళే నిర్ణయం తీసుకుంటారా? లేకపోతే మళ్ళీ కోర్టుకు వెళ్తారా అనే దానిపైన మాత్రం సస్పెన్స్ అయితే కొనసాగుతుంది. ఒక తీర్పు కాపీ గురించి ఒకవైపు brs ఎమ్మెల్యేలు అడుగుతున్నారు, ఇంకొక వైపు ఈ ఇద్దరికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించిన దానిపైన తీర్పు ఏ విధంగా ఉండబోతుందన్న సస్పెన్స్ అయితే ఇరు పార్టీలకు సంబంధించి కలుగుతుంది. అలాగే మిగతా ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి రేపు ఏమైనా విచారణ ఉంటుందని మాత్రం వేచి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పుడే మీడియా పాయింట్ దగ్గరికి ఆది శ్రీనివాస్ విప్ కూడా చేరుకోవడం జరిగింది. ఆయన కూడా మీడియాతో మాట్లాడుతున్నారు. కాంగ్రెస్కి సంబంధించినటువంటి వర్షన్ ఆయన వినిపించే అవకాశం కనిపిస్తుంది. మల్లు రవి ఇప్పటికే చెప్పడం జరిగింది, brs కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మేము ఇలాంటి పని చేయము అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు brs ఎమ్మెల్యేలు మాట్లాడిన తర్వాత ఆది శ్రీనివాస్ కూడా మీడియా పాయింట్కి చేరుకున్నారు. ఆయన కూడా మాట్లాడి దీనికి సంబంధించి ఏదైతే ఇందాక మాట్లాడినటువంటి brs ఎమ్మెల్యేలకి కౌంటర్ ఇచ్చే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు.
Right, thank you Ashok.